అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో మనం 1976లో వచ్చిన సిరిసిరిమువ్వ అనే చిత్రంలోని ఝుమ్మందినాదం అనే పాటకి కీబోర్డ్పై స్వరాలు నేర్చుకుందాం. ఈ చిత్రానికి సంగీతం కేవి మహాదేవన్ గారు. ఈ పాటకి సాహిత్యం అందించిన వారు వేటూరి సుందరరామమూర్తి గారు. గానం చేసిన వారు ఎస్పి బాలు గారు, ఎస్ జానకి గారు. ఈ పాట మనకి రేవతి రాగంలో 1.5 శృతిలో ఉంటుంది. రేవతి రాగం 1.5 శృతిలో కీబోర్డ్పై ఒకసారి నోట్స్ చూద్దాం. షడ్జమం, శుద్ధ రిషభం, శుద్ధ మధ్యమం, పంచమం, కైశిక నిషాదం, షడ్జమం. ఆరోహణ అవరోహణ కూడా ఇవే నోట్స్ ఉంటాయి. సా రే మా ప ని సా సా ని ప మా రే సా. ఈ పాటలో రేవతి రాగంలో వచ్చే స్వరాలు కాకుండా మరికొన్ని అన్ని స్వరాలు కూడా ఉంటాయి. ఆ స్వరాలు మనం నోట్స్ చూసుకున్నప్పుడు చెప్పుకుందాం. ముందుగా వచ్చే సంగీతానికి స్వరాలు చూద్దాం. ముందుగా ఫ్లూట్ టోన్పై మాద సారి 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 సా. తర్వాత దప మగరి సరి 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 స. ఇక్కడ మనకి అన్య స్వరాలు గావన్ దావన్ అన్య స్వరాలుగా వస్తాయి. తర్వాత సగమద సగమగ సని ద మగ. ఈ లైన్ మనకి 4 సార్లు వస్తుంది. తర్వాత సగమగ సని ద మగ సగమగ సని ద మగ, ఇది 2 సార్లు. తర్వాత సగమగ సగమగ, ఇది 7 సార్లు. ఒకసారి మొత్తం వాయించేద్దాం.
ఈ ఫ్లూట్ బిట్ మొత్తం కొంచెం కన్ఫ్యూజ్డ్గా ఉంటుంది, జాగ్రత్తగా మీరు గమనించి నేర్చుకోండి. ఒకసారి మొత్తం చూపిస్తాను. సారి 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 స the ప మ గ రి సరి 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 స స గ మ ద స గ మ గ స ని ద మ గ స గ మ ద స గ మ గ స ని ద మ గ స గ మ ద స గ మ గ స ని ద మ గ స గ మ ద స గ మ గ స ని ద మ గ స గ మ గ స ని ద మ గ స గ మ గ స ని ద స గ మ గ స గ మ గ స గ మ గ స గ మ గ స గ మ గ స గ మ గ స గ మ గ. ఇంకా స్పీడ్గా వస్తుంది, మీకు కొంచెం వివరంగా అర్థం కావడం కోసం స్లోగా చెప్తున్నాను. తర్వాత సితార్ టోన్పై బిట్టు చూద్దాం. మ మ గ మ the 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 గ మ ద ని ని ద ని స ని స గ మ మ మ మ మ మ మ మ. ఇక్కడికి పూర్తయిన తర్వాత బెల్ స్టోన్పై మనకి రోలింగ్స్ వస్తాయి, అవి చూద్దాం ఒకసారి. మ పదని సరిగమ సరిగమ పదని స మ పదని సరిగమ. అలాగే రెండవ లైను మ పదని సరిగమ సరిగమ పదని సరిగమ. తర్వాత మూడవ లైను మగరిస ని దపమ గరిస మగరిస ని దపమ. పూర్తిగా ఎలా వస్తుంది? ఇదంతా కూడా ఫాస్ట్గా వస్తుంది. తర్వాత ఫ్లూట్ టోన్పై రిథంతో పాటు కలిపి వచ్చే బిట్కి స్వరాలు చూద్దాం. సా సా పా మా. ఈ ఫ్లూట్ టోన్పై వస్తుండగానే సైడ్ మళ్ళీ బెల్ స్టోన్పై వేరే బిట్ వస్తాయి, అవి చూద్దాం.
మా ప స ప మా. ఫ్లూట్ బిట్టు అలాగే బెల్స్ రెండు కూడా కలిపి వస్తాయండి. మీరు ఒకసారి సాంగ్ వింటే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఒకసారి మొత్తం ఫస్ట్ నుండి చూద్దాం. ఓకే అండి, ఇక్కడ వరకు మొదటి సంగీతం పూర్తయింది. తర్వాత పల్లవికి స్వరాలు చూద్దాం. సరి సరి సా. ఇక్కడ ఫ్లూట్ బిట్టు. మా పాని మా. తర్వాత సరి సని ప ప స సరి సని నే. ఇక్కడ మళ్ళీ ఫ్లూట్ బిట్టు. రిసని ప రిసని ప రిసని ప రిసని ప అనే నోట్స్ 3 సార్లు వస్తాయి. తర్వాత ప మ ప ని నే సని ప మ గ మ ప మ. ఇక్కడ చూడండి, ఇక్కడ గాంధారం 2 గా 2 వస్తుంది. ప మ గ మ ప మ ప మ మ గ రి. ఇక్కడ మళ్ళీ గా 1 వస్తుంది. ప మ గ మ ప మ ప మ మ గ రి రే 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 ప ప ని ప మ రి మ ప మ మ మ.
ఇక్కడ మళ్ళీ చిన్న ఫ్లూట్ బిట్టు పమరిస. ఇక్కడికి పూర్తయిన తర్వాత రెండవ లైన్లో మళ్ళీ సంగతులు వేరే విధంగా వస్తాయి, అవి ఎలాగో చూద్దాం. సారీ సారీ సా మా పాని మా సరి సని ప పస సరిని సగరి సరిని. చూడండి, సరి సని ప పస సరిని సగరి సరిని. ఫ్లూట్ బిట్టు రి సని ప రి సని ప రి సని ప. తర్వాత ప మ ప ని ని సని ప మ గ మ ప మ. ఇక్కడ మళ్ళీ సంగతి నీ పని ప మ గ రి. ఇక్కడ కూడా గా వన్ను గా టూ రెండు వస్తాయి. ప మ ప ని ని సని ప మ గ మ ప మ నీ పని ప మ గ రి. తర్వాత రే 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 ప ప ని ప మరి మ ప మ మ మ. ఫ్లూట్ బిట్టు ప మ రి స. పల్లవి మొత్తం ఒకసారి వాయించొద్దాం. ఇక్కడ బిట్స్ కాకుండా ఓన్లీ పల్లవి మాత్రం వాయించి చూపిస్తాను. ఈ పల్లవిలో వచ్చే ఫ్లూట్ బిట్స్ రెండవసారి, తర్వాత ఇలా వస్తాయి. ఈ వీడియోలో ఇప్పటి వరకు కొంత భాగానికి స్వరాలు నేర్చుకున్నాం. అలాగే మరి కొంత భాగానికి తర్వాత వీడియోలో స్వరాలు నేర్చుకుందాం. ఈ పాటకి పూర్తి స్వరాలు నేర్చుకోవాలనుకున్నవారు మన ఛానల్లో మెంబర్షిప్ తీసుకొని జాయిన్ అయిన వారికి మన ఛానల్లో ఉన్న మిగతా అన్ని పాటలకి కూడా పూర్తి స్వరాలు నేర్చుకోవచ్చు. తప్పకుండా మన ఛానల్లో మెంబర్షిప్ తీసుకొని మన ఛానల్కి మరింత సపోర్ట్ అందించండి. వీడియో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.